ప్రజాస్వామ్యయుతంగా ఎన్నుకోబడ్డటువంటి ఈ తెలంగాణ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాపాలన చాలా అద్భుతంగా జరుగుతున్న సందర్భంలో ప్రజలకు అందుబాటులోకి తెచ్చినటువంటి ప్రభుత్వాన్ని చూసి మరి 10 సంవత్సరాల్లో ఏ కలలైతే కానీ మనం బంగారు తెలంగాణ తెచ్చుకున్నామో దాన్ని అప్పుల తెలంగాణ చేసి అరాచక పాలన కొనసాగించి మరి రాష్ట్ర సంపదను ఎన్నో వేల కోట్లను ఇవాళ దోచి ఇవాళ కల్వకుట్ల కుటుంబం వాళ్ళ బానిసలకు కట్టబెట్టి మళ్ళీ మేమే అధికారంలోకి వస్తామనే భావనతో బతికినటువంటి వాళ్ళకందరికీ కూడా ఈరోజు ప్రజలు ఇచ్చిన తీర్పుతో కంగు తిన్నారు. ఇవాళ మేము అనుకున్న కలలు నెరవేరలేదు, మేము ఎల్లవేళలా ఇదే అధికారంలో ఉంటాం, ఇదే రాబందుల వలె బాగా కండ కావరం పెరిగి ఇవాళ పచ్చ ఆంబోతుల్లాగా వీధుల్లో తిరుగుతున్నారు గత ప్రభుత్వంలో పనిచేసిన మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ. మరి ఈరోజు ప్రజాపాలన వచ్చింది, ప్రభుత్వానికి ఒక మార్క్ ఇచ్చిండు, ఒక స్వచ్ఛమైన పాలన అందించే విధంగా ఇవాళ మంత్రివర్గ కూర్పు కానీ మరి అధికారుల కూర్పు కానీ చూసి ఇవాళ ప్రజలకు దగ్గరైతున్న వైనం చూసి ఇవాళ కంగు తిని అక్కసుతోని మరి వీళ్ళు ప్రజలకు దగ్గరైపోతున్నారు, మరి మన అవినీతి అంతా బయటకు వస్తుంది అనే ఫ్రస్ట్రేషన్లో ఈరోజు ఆంబోతులన్నీ కూడా మళ్ళీ రోడ్ల మీదకి విడిచిపెట్టారు ఈ కేసీఆర్ కల్వకుంట్ల కుటుంబం. ఆ అక్కస్తోనే ఇవాళ అవినీతి బయటపడుతుంది. మీకు హెచ్ఎండిఏలో చూస్తే మున్సిపల్ మంత్రిగా ఉన్నటువంటి కేటీఆర్ గారు అవినీతి, ఆయన అనుచరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి అవినీతి, అక్కడ అరెస్ట్ అయినటువంటి డైరెక్టర్ బాలకృష్ణ గారి వైనం చూడండి, శివ బాలకృష్ణ గారి ఒక హెచ్ఎండిఏ డైరెక్టర్ వేల కోట్ల ఆస్తులు సంపాదించింది అంటే ఈ అవినీతి ఎంతో తవ్వుతున్నారు అధికారులు. ఈరోజు మీరు చూస్తే నగర కమిషనర్లు చూసుకుంటే, సైబరాబాద్ కమిషనర్లు తీసుకుంటే, అందరు అధికారులను చూసుకుంటే ఒక స్వచ్ఛమైన పాలన అందించే క్రమంలో మరి రాష్ట్ర ప్రభుత్వం పోతుంటే వీళ్ళ అవినీతులన్నీ బయటకు వస్తున్నాయి, మేము ఎట్లయినా జైల పాలు అయిపోతున్నాం అని చెప్పి ఒక బురద జల్లే కార్యక్రమంతో ఇవాళ ఫ్రస్ట్రేషన్లతో పిచ్చి పిచ్చి ప్రేలాపనలు చేసి ఒక మంచి హోదాలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారి గౌరవపరమైన రాజ్యాంగబద్ధమైన పదవులు ఉన్న వ్యక్తిని ఎలాంటి మాటలు మాట్లాడిండో ఇవాళ మన తెలంగాణ సమాజం అంతా కూడా ఇవాళ సిగ్గుపడాల్సిన అవసరం ఉన్నది. ఇదే మనం నేర్చుకున్న సంస్కృతి తెలంగాణ గురించి, మనం తెలంగాణ తెచ్చుకున్న మరి ఇందుకొరకాని ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి తెలంగాణ ప్రజలారా, ఒకసారి మళ్ళీ మీరు గమనించండి, మీరు ఇచ్చిన తీర్పును గౌరవించే విధంగా పాలన సాగుతుంది కాబట్టి దీనికి ఆటంకం కలిగించిన ఏ శక్తినైనా విడిచిపెట్టే ప్రసక్తి లేదు. ముఖ్యమంత్రి గారి గౌరవానికి భంగం కలిగించే ఏ శక్తినైనా అని తెలంగాణ సమాజం అడ్డుకుంటుంది. ఇక్కడ మన నర్సాపూర్ నియోజకవర్గం కానీ మెదక్ జిల్లాలో కానీ నిన్ననే మేము ఒక కార్యక్రమం మన మైనంపల్లి హనుమంతరావు గారి నేపథ్యంలో నిన్న మేము సిద్దిపేటకు చలో సిద్దిపేటకు తరలి వెళ్ళడం జరిగింది. అది కూడా ఒక సంకేతమే. ఈ జిల్లాలో జరిగినటువంటి అరాచకాలన్నిటికీ చరమగీతం పాడే దిశలో మీకు తెలుసు ఇక్కడ.